స్తుతి ఈ రోజుల్లో చాలా సంఘాల్లో స్తుతి లేదు. ఒకరోజు నేను ఒక పేద వృద్ధుడు చనిపోయాడు, చాలా పేద వృద్ధుడు చనిపోయాడు. అయితే ఆ సంఘస్థులకు అందరికీ పిలుసు, సంఘం మొత్తం రెండు వందల మంది పైగా ఉంటారు.
కూడా డిస్టర్బెన్స్.
చాలా మంది ఆ వస్తామని చెప్పేసి అన్నారు. మొత్తం వంటలు గట్రా అన్ని చేసేసారు. వంటలు గట్రా అన్ని చేసేస్తే పేద వృద్ధులు కదా అని చెప్పేసి ప్రేమతో మరి చాలా దూరంలో ఉన్నాం. అయినప్పుడు కూడా విపరీతమైనటువంటి నడుము నొప్పి, బ్యాక్ పెయిన్, సైడ్ బ్యాక్ పెయిన్ వచ్చింది. ఆ దేవుని సన్నిధికి ఎలాగ నేను స్తుతించాలి, ఆ వృద్ధుడిని, ఆ కుటుంబానికి కొన్ని ఆదరణతో కూడినటువంటి మాటలు మాట్లాడాలి. దైవ సేవకుల ద్వారా వర్తమానం ఉంటుంది, మరి మాట్లాడాలని చెప్పేసి వెళ్ళా. వెళ్ళినప్పుడు చక్కగా అద్భుతమైనటువంటి స్తుతి కీర్తనలు పాడుతూ సువార్త పాటలు పాడుతూ ఉన్నాం. పాడిన తర్వాత అప్పుడే సంఘం ఎంతమంది వచ్చారో చూసేసరికి రెండు వందల మందికి కరెక్ట్ గా ఏడుగురు వచ్చారు. ఎంతమంది వచ్చారు? ఏడుగురు వచ్చారు. ఆ ఏడుగురు కూడాను నేను పాడుతా ఉన్నాను, స్తుతిస్తూ ఉన్నాను. స్తుతిస్తూ పాడుతూ ఉంటే వాళ్ళు కింద మట్టి వైపు చూసుకుని ఆ రోడ్డు వైపు చూసుకుంటున్నారు. ఆ సత్యవంతుడైనటువంటి దేవుడిని స్తుతించినప్పుడు, ఆయన ఆరాధన చేస్తున్నప్పుడు, ఆయన అన్ని జనాల్లో కనపరుస్తున్నప్పుడు, ఆయన స్తుతిస్తున్నప్పుడు మనుషులకి ఇష్టం ఉండదు, ఇష్టము ఉండదు. అయితే పాటలన్నీ అయిపోయిన తర్వాత ఆ వెనకాతల కూర్చున్న ఒక సిస్టర్ మాత్రం ప్రార్థన చేసి, ప్రభువా ఈ పాటలు, ఈ మాటలు, ఈ స్తుతులు ఏది మాకు వద్దు ప్రభువా, నీ మాటలే మాకు ఇంపార్టెంట్ ఆయన. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేని కదా స్తుతి యాగం అర్పించేవాడు నన్ను మహిమపరుస్తున్నాడని యేసుక్రీస్తు ప్రభువు తీరుగా చెప్తా ఉంటే, ఈ పాటలు వద్దు, ఈ మాటలు వద్దు, ఈ స్తుతి వద్దు అని చెప్పేసి నువ్వు ప్రార్థన చేస్తావా? ఎంత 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 దౌర్భాగ్యం. ఆయన స్తుతులకు పాత్రుడు, స్తుతియాగం అర్పించేవాడు నన్ను మహిమపరుస్తున్నాడు అని దేవుడే తిరిగి చెప్తా ఉంటే, మరి పాటలు పాడొద్దు, మరి ఆరాధన చేయొద్దు, మరి స్తుతించొద్దు అని మన్ను వైపు మట్టి వైపు చూస్తావే, ఎంత మాట. అసలు ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అయ్యో ప్రభువా, దయతో వారిని క్షమించండి. మీరు అంటున్నారు మనుషులను స్తుతించిన మట్టి వైపు చూస్తున్న పాటలు పాడుతూ ఉంటే, ఆరాధన చేస్తుంటే ఒక పది నిమిషాలు ఆరాధన ఎక్కువగా చేస్తే ఎందుకు ఆ పాటలు, ఎందుకు ఆ మాటలు, ఎందుకు? దేవుని వాక్యంతో పాటు దేవుని స్తుతించడం అనేది చాలా గొప్ప విషయం. ఆ స్తుతులకు పాత్రుడు యేసయ్య.
త్యాగం అర్పించేవాడు నన్ను మహిమపరుస్తున్నాడు, నన్ను మహిమపరుస్తున్నాడు అని అంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వస్తావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరించి ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో వచ్చి నువ్వు స్తుతిస్తావో, ఆయన ఘనపరుస్తావో, ఆయన నామాన్ని హెచ్చిస్తావో, ఆయన అంటున్నాడు నిన్ను పరిమళ సువాసనగా మార్చిపోతున్నాను. దేవుని ఆశీర్వాదాలు ఊరకనే రావు. దేవుని ఆశీర్వాదం మనకు రావాలంటే దేవుని సన్నిధికి వెళ్ళి పూర్ణ హృదయంతో, పూర్ణ సంతోషంతో ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. ఈరోజు మనం ఇలా బ్రతికున్నామంటే కేవలం దేవుని యొక్క కృప. ఈ దినం అడుగుపెట్టి ఎంతమంది భూమి నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోయారో తెలుసా ప్రియుడు దేవుని సంఘం? ఇంతలో కనబడి అంతలో మా యొక్క ఆయుర్వేద జీవితాలు మనం ఈ ఉన్న జీవితాన్ని, అది చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, వృద్ధులు, యవనస్తులు ఎవరైనా సరే మన జీవితాన్ని మనం సరిగ్గా కట్టుకోగలిగితే, అది దేవుని వైపు మళ్లించగలిగితే కొలతలేని ఆశీర్వాదం నీ మీద నేను కుమ్మరించబోతున్నాను. దేవుని స్తోత్రం. నువ్వేదైనా సమస్యలో ఉన్నావా, నాన్న సన్నిధిగా మోకరించు. ప్రభు వారు చెప్తున్నారు, ఆయన అందరికీ ప్రభు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక యాత్రకి లేదా ఒక శ్రీకాకుళానికి లేదా ఒక విజయనగరానికి ఒక ప్రాంతానికి సంబంధించిన ప్రభు కాదు, ఆయన అందరికీ ప్రభు. నేను యుగ యుగాల యుగ యుగములకు సజీవునై ఉన్నాను, నేను అందరికీ ప్రభువునై ఉన్నాను. నువ్వే ప్రయాసంతో బాధపడుతున్నావు, ఈ బాధలో ఉన్నావు, ఈ వ్యాధిలో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు నా సన్నిధికి వచ్చి నువ్వు మోకరించగలిగితే నీకు నేను తోడే. నా దక్షిణ హస్తము, నా దక్షిణ హస్తము నీకు పుచ్చకాలి. సమరయ స్త్రీ నుయ్యి దగ్గరికి వెళ్ళక ముందు యేసుక్రీస్తు వారు ముందే వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు తెలుసా? ముందే వెళ్ళి ఆయన ఆశీర్వదించడం ముందుగా వెళ్ళిపోయారు. మనం పుట్టక మునుపే, మనము మన తల్లి గర్భంలో పడక ముందే మన పిండాన్ని, మన స్థితిని, మన పరిస్థితిని, మన చరిత్ర మొత్తం ఎరిగిన దేవుడు ఆయన. దేవుడు చూడడం లేదని అనేకమైన తప్పులు, అనేకమైన పాపాలు, అనేకమైన దోషాలు తిరుగుతా ఉంటాం. మనుషులు ఎక్కడెక్కడ ఏవేవో తాగుతున్నాడు, స్వీకరిస్తా ఉన్నాడు. శీతల పానీయాలు. ప్రభు అంటున్నాడు, నువ్వు కూర్చుంటుట నేను చూస్తున్నాను, నువ్వు లేచిన నేను చూస్తున్నాను, నువ్వు పడుకుంటున్నా నేను చూస్తా ఉన్నాను, నువ్వు ఒకవేళ సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతున్నావు అక్కడ కూడా నేనే ఉన్నాను, నువ్వు ఒకవేళ ఆకాశంలోకి వెళ్ళిపోతున్నావు అక్కడే ఉన్నాను, నువ్వు ఏ రూమ్లో దాక్కున్నావా అక్కడే ఉన్నాను, నువ్వు ఏ బాత్రూంలో ఉన్నావా అక్కడే ఉన్నాను, నువ్వేం చేస్తున్నావో నాకు తెలుసు, నీ హృదయం ఏముందో నాకు తెలుసు. ఎందుకంటే నేను నీ హృదయం తరంగాలు అయినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం. ప్రభు చెప్తూ ఉన్నాడు, ప్రభు చెప్తున్నాడు, నా దక్షిణ హస్తం, నా దక్షిణ హస్తం నీకు సిద్ధంగా ఉంది. ఎప్పుడు నీవు ఆయనకు అంటుకట్టగలిగితే, ఆయనకు అందుబాటులో ఉండగలిగితే నువ్వు ఏ స్థితిలో, ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రభు వైపు ఒకసారి చూసినట్లయితే దేవుడు నా దక్షిణ హస్తం ఎక్కువ కాదు, నేను ఆశీర్వదిస్తాను, నువ్వు దిగులు పడకు, జరిగిన ఏ సమస్య ఉన్నా నా దగ్గర రా అంటున్నాడు.